ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ స్పష్టం చేశారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఆయన గ్రామాల అభివృద్ధి పథకాల అమలుపై దృష్టి సారించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజలకు నూతన ఆశలు నూరిపోస్తోందని తెలిపారు. ప్రతి అర్హుడికి ఇందిరమ్మ ఇల్లు అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. గతంలో కాంగ్రెస్ ఇచ్చిన రేషన్ కార్డులు, ఇళ్లను గుర్తు చేస్తూ ఇప్పుడు అదే దిశగా కొత్త సంక్షేమ పథకాలు అందిస్తున్నామని వివరించారు.
రాష్ట్రంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. దీనికోసం చాలాసార్లు గత పదేళ్లుగా రోడ్లు ఏమాత్రం కూడా పూర్తి కాలేదు, అన్ని గుంతలమయమైపోయినాయి. ఆ గుంతలను పూడ్చడానికి వాళ్ళు చేసినటువంటి పనుల లోపల మరి ఇంకా అసంపూర్తిగా ఉండే. కాబట్టి ఈ పనుల జాతర సందర్భంగా ఈ రోడ్లను ఫినిష్ చేయాలని, అదేవిధంగా హ్యామ్ తీసుకొచ్చి టెండర్లు కూడా రేపు మాపు రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్ చేయడం జరుగుతూ ఉన్నది. దానిలో కూడా ఈ రోడ్లన్నిటికీ మహర్దశ కలిగి మన రాష్ట్రంలో మన నియోజకవర్గంలో మంచి రోడ్లు వేయాలన్న ఉద్దేశంతో ఈరోజు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఈ రోడ్లను విస్తరింపజేయడానికి కానీ, రిపేర్ చేయడానికి కానీ, కొత్త రోడ్లు వేయడానికి వీలుగా ఉంటుందని తెలియజేస్తూ.
ఈ రోజు ఈ పనుల జాతరలో వివిధ మన వర్క్స్ కి ఫౌండేషన్ కానీ ఇనాగ్రేషన్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రతి జీపీలో ఒక sanitation worker and hundred days percent చేసి హండ్రెడ్ డేస్ కంప్లీట్ చేసిన ఒక పర్సన్ కి మనం ఫెలిసిటేషన్ చేస్తున్నాము. సో ముఖ్యంగా ఈ రోజు అన్ని జీపీలో మన ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, దీంతో పాటు మన ప్లాంటేషన్ ఉండాలి, దీంతో పాటు మన జీపీ శుభ్రంగా ఉండాలి అనే ఉద్దేశంతో మనం ఈ రోజు సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఇక్కడ వచ్చే వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్. అండ్ మిగతా ఆఫీసర్స్ కి తొందరగా పూర్తి చేయడానికి నేను ఆదేశం.